హలో అండి అందరికీ. ఈరోజు మనం పండు మిర్చి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం ఒకసారి. నేనైతే ఈరోజు పండు మిర్చి పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను, మీరు కూడా చేసేయండి. నేను పండు మిర్చి పచ్చడి కోసం అయితే హాఫ్ కేజీ పండు మిర్చి అయితే తీసుకున్నానండి. ముందుగా మనం తొడిమెలు తీయక ముందుకే వాష్ చేసుకోవాలండి. తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ఈ తొడిమెలు అనేవి తీయాలి. అప్పుడు ఇందులోకి వాటర్ పోకుండా ఉంటుంది, పచ్చడి పాడవకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. హాఫ్ కేజీ పండు మిర్చిలోకి అయితే వంద గ్రాముల చింతపండు తీసుకున్నానండి. ఇదిగో చింతపండు ఇలా పీచులు లేకుండా పుల్లలు లేకుండా ఇలా ఫ్రెష్ నీట్గా చేసుకోవాలి చింతపండునైతే. ఇది వంద గ్రాముల చింతపండు. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం పండు మిర్చిని రెండు రెండుగా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి కచ్చబచ్చగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
పాకు పాకు కానీ పాకు
రెండవసారి మిగిలిపోయిన ముక్కల్ని మిక్సీ పట్టేటప్పుడు అందులో పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు పది పదిహేను వేసుకోవాలి. అలాగే క్లీన్గా పెట్టుకున్న చింతపండును కూడా వేసి కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్, సరిపడినంత సాల్ట్, పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మొదటగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి.
ఆ కళ్ళ
ఇప్పుడు మనం మిక్సీ పట్టేసిన పచ్చడిని అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులో మనం ముందుగా మెంతులు ఆవాలు వేయించి పెట్టుకొని పౌడర్ లాగా మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇందులో బాగా కలుపుకోవాలి.
మా మమ్మీ.
మా ప్లీజ్ మా మా మా.
ఇప్పుడు మనం ఈ పచ్చడిలోకి పోపు పెట్టడం కోసం అయితే స్టవ్ మీద బాండి పెట్టి హీట్ ఎక్కిన తర్వాత అందులోకి సరిపడినంత పల్లి ఆయిల్ వేసి బాగా హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే పది పదిహేను కల్లా వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని పోపు చేసుకున్న తర్వాత చల్లారి పెట్టుకోవాలి. ఈ పోపు పెట్టిన మిశ్రమాన్ని మనము హీట్గా ఉన్నప్పుడు కాకుండా చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మొత్తానికైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పండ్ల పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఓకేనా, బాయ్. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.